Friends, Guppedantha Manasu serial August first episode అయితే వచ్చేసిందండి. డీబీఎస్టీ కాలేజ్ని కా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి మినిస్టర్ ఏర్పాట్లు చేస్తాడు. మీ కుటుంబంలో అర్హత ఉన్నవారు కూడా ఎండి బాధ్యతలు చేపట్టడానికి అయిష్టంగా ఉండడం వల్లే ఈ నిర్ణయం తీసుకోవాల్సి వస్తుందని మినిస్టర్ బోర్డు మీటింగ్లో ప్రకటిస్తాడు. శైలేంద్రను ఎండీ చేస్తే మా కాలేజ్ మా దగ్గరే ఉంటుందని, మా కుటుంబం పరువు నిలబడుతుంది కదా అని మినిస్టర్తో దేవయాని అంటుంది. శైలేంద్రకు ఎండీ పదవి ఇవ్వమని మీకు తెలిసిందే కదా, నేను చేయడానికి ఏం లేదు, రిషి వస్తారలో ఎవరో ఒకరు వచ్చి చెప్తే ఇది ఇస్తానని ఇదివరకే ప్రకటించాను, అందుకు శైలేంద్ర గడువు కూడా ఇచ్చానని మినిస్టర్ అంటాడు. ఇక రిషి వస్తారా ఎవరు రాలేదు కాబట్టే కాలేజీని హ్యాండ్ ఓవర్ చేసుకోవాల్సి వస్తుంది, తప్పదు అని చెప్పి అని మినిస్టర్ అయితే చెప్తూ ఉంటాడు. ఇంకా డాక్యుమెంట్లపై అందరు సంతకాలు తీసుకోవడం మొదలు పెడతాడు మినిస్టర్. సంతకం పెడుతూ మహేంద్ర ఎమోషనల్ అవుతాడు. నాన్న రిషి, నీ ప్రాణమైన కాలేజీని నేను కాపాడలేకపోతున్నానంటూ ఆవేదనకు లోనవుతాడు. చివరికి దేవయాని శైలేంద్ర మాత్రం డాక్యుమెంట్లపై సంతకం చేయడం మిగిలి ఉంటుంది. ఇంకా శైలేంద్ర అయితే ఫోన్ల మీద ఫోన్ చేస్తూ ఉంటాడు రంగాకి, కానీ ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. చివరి నిమిషంలో రంగా హ్యాండ్ ఇచ్చాడని కంగారు పడుతూ ఉంటాడు. దేవయాని చేత కూడా మినిస్టర్ కాలేజీ హ్యాండ్ ఓవర్ పేపర్స్పై సంతకాలు తీసుకుంటాడు. చివరగా శైలేంద్ర పేపర్స్ చే శైలేంద్ర సంతకం చేసే సమయానికి ఫోన్లు చేస్తుంటే ఎవరికి ఫోన్ చేస్తున్నా అంటే పంతులు గారికి చేస్తాను ముహూర్తం కోసం అంటే అవసరం లేదులే ముందు సంతకం పెట్టు అంటాడు మినిస్టర్. చే పెట్టబోతుండగా వస్తారైతే అక్కడికి వస్తుంది. ఇంకా వస్తార ఎంట్రీని చూసి అందరూ సర్ప్రైజ్గా ఫీల్ అవుతారు. రంగా ఎంట్రీ ఇస్తాడని అనుకుంటే వస్తారు రావడం చూసి శైలేంద్ర షాక్ అవుతాడు. వస్తారని చూసి దయ్యం దయ్యం అంటూ భయంతో వణికిపోతూ ఉంటాడు. దేవయాని ధరణి చాటును దాక్కుంటాడు. నువ్వెలా వస్తావని దయ్యమైపోయావు కదా అని శైలేంద్ర నోరు జారుతాడు. నేను దయ్యం ఏంటని శైలేంద్ర గారు అని అడుగుతుంది వస్తారా. నేనే నువ్వు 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 వచ్చావా అంటే అవును నేను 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 నేనే వచ్చాను, నేనే రాననుకున్నారా రాలేను అనుకున్నారా అంటూ శైలేంద్రపై సెటర్లు వేస్తుంది వస్తారా. వస్తారా బతికే ఉందని మాట్లాడకుండా నోరు మూసుకోమని దేవయాని కొడుక్కి వార్నింగ్ ఇస్తుంది. ఇక వస్తారా తిరిగి రావడంతో మహేంద్ర ఆనందంగా ఫీల్ అవుతాడు. అమ్మ వస్తారా ఎలా ఉన్నామ్మా, ఏంటమ్మా నీ పంతం పట్టుదలగా వెళ్ళావు, నీ పట్టుదలతో నువ్వు గెలిచి వచ్చావా అని అడుగుతాడు. అవును మావయ్య మీరు ఎలా ఉన్నారు అంటుంది. బాగున్నాను అంటుంది. ఇంకా నువ్వు తిరిగి వచ్చావంటే రిషి కూడా అంటూ మహేంద్ర ఎమోషనల్ అవుతాడు. నేను రిషి మీ నీడని మావయ్య గారు, నీడ వచ్చినప్పుడు రూపం కూడా వస్తుంది కదా అని వస్తారా అంటుంది. అప్పుడే రిషి స్టైల్గా కాలేజీలోకి ఎంట్రీ ఇస్తాడు. రిషిని చూసి స్టూడెంట్స్ అంతా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. పువ్వులు చల్లుతూ రిషికి ఘనంగా కాలేజీలోకి స్వాగతం పలుకుతారు. తన అడుగుల శబ్దంతో శత్రువుల గుండెల్లో ప్రకంపనలు సృష్టిస్తూ తన పిడికిలి పవర్తో ఎదుటి వాళ్ళ ఒంట్లో వణుకు పుట్టిస్తూ రిషి వస్తున్నాడంటూ భర్త గురించి రీఎంట్రీ గురించి వస్తారా పవర్ఫుల్ డైలాగ్స్ చెప్తూ ఉంటుంది. ఇంకా వచ్చింది రిషినో రంగానో అర్థం కాక దేవయాని శైలేంద్ర కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. కొడుకుని చూడగానే మహేంద్ర చాలా ఎమోషనల్ అవుతాడు. రిషి కూడా తండ్రిని డాడ్ అని పిలుస్తాడు. ఈ పిలుపు విని ఎన్నాళ్ళైందంటూ కొడుకును గుండెలకు హత్తుకొని కన్నీళ్లు పెట్టుకుంటాడు మహేంద్ర. ఫణీంద్ర కూడా ఆనందపడిపోతాడు. నాన్న రిషి వచ్చావా నాన్న, ఇన్నాళ్ళకు వచ్చావా అని చెప్పి. ఇక దేవయాని నాన్న దే రిషి నువ్వు కూడా వచ్చావా అని అంటుంది. శైలేంద్ర కూడా రిషిపై ప్రేమ ఉన్నట్లుగా అందరి ముందు నటిస్తాడు. ఇంకా వాళ్ళ వదిన కూడా రిషి బాగున్నావా అని అడిగి అడుగుతుంది. ఇక రిషి ఎంట్రీ అదిరిపోయిందని కాలేజ్ స్టాఫ్ అంటారు. ఇదంతా వస్తారా అరేంజ్ చేసిందని రిషి సమాధానం ఇస్తాడు, అంటే వాళ్ళందరికీ చెప్తాడు.
ఇక రిషి రీఎంట్రీతో ఈ కాలేజీకి ఎండి ఎవరో నేను చెప్పాల్సిన అవసరం లేదని మినిస్టర్ ప్రకటిస్తాడు. ఇక నుంచి రిషినే అంతా చూసుకుంటాడని మా అవసరం కూడా లేదని చెప్పి కాలేజీలోనే వెళ్ళిపోతాడు. ఇంకా చివరి నిమిషంలో ఎండి సీట్ చేజారిపోవడం చూసి తట్టుకోలేక కళ్ళు కళ్ళు తిరిగి కింద పడిపోతాడు శైలేంద్ర. శైలేంద్ర కళ్ళు తెరవగానే అతడికి ఎదురుగా రిషి ఉంటాడు. రిషి చూసి భయపడతాడు. తాను రిషి కాదు రంగానని నేను అన్నయ్య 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 నేను రిషిని కాదు శైలేంద్ర రంగాని అని శైలేంద్రతో మళ్ళీ అబద్ధం ఆడతాడు రిషి. నేను కాలేజీలో అడుగుపెట్టగానే వసుధార కనిపించిందని, నన్ను రిషి రిషి అని పొరపడి చాలా హడావుడి చేసిందని శైలేంద్రతో చెప్తాడు రిషి. ఎస్కేప్ కాకుండా తనను బలవంతంగా కాలేజీలోకి తీసుకొచ్చిందని శైలేంద్ర నమ్మిస్తాడు. ఇంకా వసుధార తెలియనట్లుగా ఎవరో అమ్మాయి ఆమె గురించి నాకెందుకు చెప్పలేదని శైలేంద్రపై రివర్స్ అటాక్. ఆమె గురించి చెప్తే నేను ముందే జాగ్రత్త పడేవాడిని కదా అన్నయ్య అని రిషి నా రిషి నా దరిద్రం కొద్దీ వసుధార కూడా నీకు చూపించలేదు, నా కర్మ అలా కాలింది కాబట్టి ఆమె కరెక్ట్ టైంలో కాలేజీలోకి ఎంట్రీ ఇచ్చి మన ప్లాన్ మొత్తం చెడగొట్టిందని శైలేంద్ర చిరాకు పడతాడు. నేను మిమ్మల్ని ఎండీగా అనౌన్స్ చేస్తాం అనుకుంటే వసుధార ఎంట్రీతో మొత్తం సీన్ మారిపోయిందని మినిస్టర్ కూడా ఇక నుంచి కాలేజీని రిషి చూసుకుంటాడని వెళ్ళిపోయాడు. మరి ఇప్పుడు నేనేం చేయాలి అన్నయ్య అని శైలేంద్రని అడుగుతాడు రిషి. నేను చెప్పిన ఫైల్స్పై సంతకాలు చెయ్యి, వద్దన్న వాటిని పక్కన పెట్టని రిషికి చెప్తాడు శైలేంద్ర. నువ్వు అలా చేయడం వల్ల నేనేమి కుట్రలు కుతంత్రాలు ఏమి చేయను, కాలేజీ విషయంలో రిషిగా నాటకం ఆడతాను కానీ వసుధారకు భర్తగా మాత్రం నటించనని రంగాతో అంటాడు రిషి. నటించనని శైలేంద్రతో అంటాడు రిషి. ఇస్తానన్న డబ్బు కూడా ఎందుకు ఎందుకు నటించవు అది అంటే పరాయి వాళ్ళకి భర్తగా నటించడం బాగోదు అన్నయ్య, అసలే అని మోసం చేసి నేను నిన్ను శైలేంద్ర మళ్ళీ ఇంకొంచెం డబ్బులు ఇస్తాడని ఆఫర్ చేస్తాడు. నేను నిన్ను మోసం చేయనని తప్పు చేయనని అనడం లేదు, కేవలం నటించమని చెప్తున్నానని రిషిని బతిమలాడతాడు శైలేంద్ర. కాలేజీలో వసుధార చేసిన ఓవర్ యాక్షన్ చూస్తుంటే ఆమెతో నటించడం కూడా కష్టమేనని రిషి చెప్తాడు. ఏంటన్నయ్య అంత ఓవర్ యాక్షన్ చేస్తే ఎవరన్నయ్య ఈవిడ అది ఇది అని చెప్పి అంటాడు. అప్పుడే వస్తారా వారి దగ్గర వాళ్ళ దగ్గరకు వచ్చి ఏంటి ఓవర్ యాక్షన్ కష్టం అని అంటున్నారు, ఏమైందని రిషి శైలేంద్రని అడుగుతుంది. అదేం లేదు, కష్టం అంటే ఇప్పటి వరకు బాధ్యతలు తీసుకోవడం కష్టమేలే అని అంటూ కాలేజీ బాధ్యతలు చూసుకోవడం కష్టమే అంటున్నాడు. మరి ఓవర్ యాక్షన్ అన్నట్టు వినపడిందంటే నేను కాలేజీలో కళ్ళు తిరిగి పడిపోవడం చూసి కొందరు స్టూడెంట్స్ ఓవర్ యాక్షన్ అనుకుంటున్నారని శైలేంద్ర చెప్తాడు. అప్పుడు మా వస్తారు మనసులో అనుకుంటుంది, అనుకోవడం ఏంటి నువ్వు చేసింది నిజంగా ఓవర్ యాక్షనే కదా అని మనసులో అయితే అనుకుంటుంది. ఇంకా తిరిగి నువ్వు రిషిని తిరిగి తీసుకురావడం ఆనందంగా ఉందని చెప్పి చాలా సంతోషంగా ఉందని చెప్పి వసుధారతో అంటాడు. ఇంకా మహేంద్ర కూడా చాలా పంచులు వేస్తాడు అక్కడ. ఏంటి బయటకు రిషి సారీ శైలేంద్ర కళ్ళు తిరిగి పడిపోయిన తర్వాత వాళ్ళ అమ్మా నాన్న ఇంటికి వస్తారు కదా, వాళ్ళ డాడీ బాబాయ్ కూడా వస్తారు. ఏంట్రా మెలకులోకి వచ్చావా, ఎందుకురా అలా కళ్ళు తిరిగి పడిపోయావంటే వస్తారా రిషిని చూసి యాంగ్జైటీ ఎక్కువై కళ్ళు తిరిగి పడిపోయాను అన్నయ్య డాడీ అంటాడు శైలేంద్ర. వాళ్ళ బాబాయ్ ఏమో ఏ నేనెప్పుడు అలా పడిపోలేదే, ఎందుకు ఇలా ఇలా జరిగింది ఏంటి అనేది వాళ్ళ బాబాయ్ అయితే మహేంద్ర అయితే చాలా బాగా మాట్లాడతాడు. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుంది ఏంటి అనేది రేపు మాట్లాడుకుందాం. ఈ వీడియో ఇప్పటి వరకు మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి. Thank you so much for watching.